స్వాగతం పలుకుతున్నాము అండ్ అలాగే పది సంవత్సరాలు ఇండస్ట్రీలో పూర్తి చేసుకొని ఈ రోజున ఎయిటీన్త్ ఫిల్మ్ని గ్లిమ్స్ మనందరికీ చూపించడానికి ఇక్కడికి పిచ్చేసినటువంటి సాయి దుర్గతేజ్కి కూడా శుభాకాంక్షలు తెలియచెప్తున్నాము మీరిద్దరూ మాట్లాడే ముందు స్వామి చరణ్ స్వామి మీరిద్దరూ మాట్లాడే ముందు మీ ఇద్దరి మధ్యలో ఉండేటువంటి ఆ అనుబంధం అక్కడ మాకు కొన్ని చిన్న చిన్న జిమిక్లు కనిపించాయి సో ఒక్కసారి కొన్ని ఫోటోస్ వేస్తాము వాటికి ట్యాగ్ లైన్స్ మీరు పెడితే బాగుంటుంది అంటే మీ కజిన్స్ రిలేటెడ్ ఫోటోస్ ఒక్కసారి చూద్దామా ఫోటో ప్లీజ్ ఫోటో ప్లీజ్ అది దీనికి ఒక ట్యాగ్ లైన్ కావాలి ట్యాగ్ లైన్ ట్యాగ్ లైన్ ఎవరైనా చెప్పచ్చు ఈ టోపీ ఎవరు పెట్టాలో ఆలోచిస్తున్నాడు సో అది సాయి దుర్గతేజ్ మీరేనా ఓకే అప్పుడు మీ వయస్సు ఐదు ఆరు ఓకే అంటే ఆ వయసులో టోపీ ఎవరు పెడితే బాగుంటుంది చెప్పి మాయ అడిగారు సో మీరు మీరు పెట్టేసుకున్నారా ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ నెక్స్ట్ పిక్చర్ పంపదీసే అది మీరు కాదు కదా మా అమ్మ షాపింగ్ వెళ్ళినప్పుడు మా చూసుకోరా కొడుకునే చెప్పి అంటే మాయ బొమ్మలతో పెట్టేసి కారు మొదలు లాక్ చేస్తారు కాలు పెట్టి లాక్ చేసింది మిమ్మల్నే కదా ఓకే అది మా అమ్మగారు చెప్పే చెప్పవరకు వరకు చూస్తే జాగ్రత్త చూసుకోరా అంటే అది అమ్మ జాగ్రత్తగా చూసుకోమంటే మావయ్య అంత జాగ్రత్తగా చూసుకున్నారు ఆ అనుబంధం అలా పెనవేసుకుంది అప్పటి నుంచి ఓకే నెక్స్ట్ పిక్చర్ అంటే ఈరోజు సెలబ్రేషన్స్లో అక్కడ చాలామంది మీరు అక్కడ చేస్తున్న పని మాటలు లేవు ఒకటే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సూపర్ ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ రామ్ చరణ్ గారు ఈ పిక్చర్ గురించి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా ఇందాకటి ఇదైనా పర్వాలేదు అది క్లియర్ క్లియర్ గా కనిపించలేదు నేనేనా ఎవరు తెలియట్లేదు నేనే మీరిద్దరే కదా యా ఓకే సో మీ ఇద్దరి మధ్యలో ఏమైనా అప్పుడు ఎనీథింగ్ దట్ యు యువర్ చైల్డ్హుడ్ చైల్డ్ హుడ్ మెమరీ బాగా ఏడి మీరు బాగా ఏడిపించేవాళ్ళ ఎప్పుడైనా మీరు సాయి ధర తేజ్ ని బాగా చదువుకో అని చెప్పారా నా పేరు నిలబెట్రా అని చెప్పేవాడి నాకన్నా మంచి మార్క్స్ రావాలి చాలా వరకు చరుణం చేసే పనులకు నేను కౌరవంగా ఆ లేదు నేనే చేశాను అని చెప్పి చారు చాలా వరకు కౌరుంగీశాడు ఓ అలాగే మీకు ఎప్పుడైనా మీ అమ్మ అమ్మానాన్న చరణ నేను చూసి నేర్చుకో అని చెప్పినవి ఏమైనా ఉన్నాయా ఆ అంటే వాళ్ళ మాతో చెయ్యొద్దని చెప్పి చారు వారు చెప్పారు అలా చేయొద్దని చెప్పారా చేయొద్దు అని చెప్పి ఓకే అంటే ఏం చేసి చేయొద్దు అని చూసి నేర్చుకో అని చెప్పారు ఓహ్ అలా అలా అమ్మా ఇది సూపర్ అద్దరిపోయింది ఓకే నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ వావ్ ఇంకొకళ్ళు కూడా అక్కడే కిందే కూర్చొని ఉన్నారు వైష్ణవ్ తేజ్ కాదు మాకు సైదుర్ తేజ్ రామ్ చరణ్ గారు ఈవెంట్స్లో కనిపించినా ఎక్కడైనా పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో చూసినా చాలా డిసిప్లిన్డ్గా ఉంటారు మీ కజిన్స్తో ఎలా ఉంటారని కొంచెం ఆయన ఇంకొక యాంగిల్ చెప్పంటున్నారా చప్పట్ చాలా పద్ధతిగా చాలా అందని కలుపుకొని ఉంటారండి ఏంటి ఏంటి చాలా పద్ధతిగా చాలా ఆహ్లాదకరంగా చాలా హ్యాపీనెస్ తో ఉంటామండి మేము అవునా నిజంగా ఒక్కసారి మీరందరూ కలిసినప్పుడు ఇన్సిడెంట్ గుర్తు చేసుకోండి ఏమైనా ఉంటాయే ఇప్పుడు పబ్లిక్ లో చెప్తాడా ఓకే అయితే తర్వాత మనం ప్రైవేట్ గా కలిసి మాట్లాడుకుందాం నెక్స్ట్ పిక్చర్ ప్లీజ్ మీరు ఇలా సరదా తీర్చుకున్నారా గౌన్ వేసి అంటే ఏం లేదండి ప్రతి ఒక్క అబ్బాయి అబ్బాయిని ఆ అమ్మాయిలాగా తయారు చేయడం మదర్ అలవాటు మా మదర్ ఎందుకు చేశారని చెప్పి అడిగితే అరే ప్రతి ఒక్కళ్ళు అమ్మాయి కూడా ఉంటారు సో అమ్మాయి నేను కూతురు చూసుకున్నాను నీ కూడా అర్థం చేసుకోవాలి బయట వాళ్ళ బయట వాళ్ళ అమ్మాయిలు ఎలాగ రెస్పెక్చర్ నేర్చుకోవాలి సో ఇలా చేశాను అని చెప్పింది సో సో మా మదర్ చేసింది ఏంటంటే ఎదురు అమ్మాయిల్ని రెస్పెక్షన్ నేర్చుకో అని చెప్పి నాకు ఈ డ్రెస్ అంటే ఇదంతా మీకు అప్పుడే అర్థమైందా ఇప్పుడు కాదు తర్వాత చెప్పారు నేను ఎందుకమ్మా చేశారంటే అప్పుడు చెప్పారన్నమాట ఓకే ఆ వయసులో కాదు ఆ అసలు క్వశ్చన్ ఏదో తెలియదు ఓకే సో పిక్చర్స్ ఓవర్ రామ్ చరణ్ గారు ఒకవేళ మీరు తనని ఇప్పుడు ఆశీర్వదించాలి అంటే ఈ రెండిట్లో ఏం చెప్పి ఆశీర్వదిస్తారు ఏ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రస్తు ప్యాన్ అన్ని ఫిలిమ్స్ ప్రాప్తి రస్తు ఎలాగో చేస్తాడు ఆల్రెడీ ముప్పై ఎనిమిదో ఇప్పుడు ఎంతో అయినాయి వీడికి తొందరగా చాలా చెప్పండి చాలా బండ చాలా బండ ప్రేమ వీడిది చాలా గట్టిగా ప్రేమిస్తాడు ఎవరినైనా అది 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 ఎక్కువ శాతం ఇప్పుడు అబ్బాయిలకే అవుతుంది అమ్మాయిలు కూడా ఉంటే బాగుంటుంది అంటే పెళ్ళి అనేది దీవించేసారుగా అయిపోయింది బాబు అట్లా అంతే అంతే అక్కడ ఆల్రెడీ సంసార సాగరాన్ని నీతున్నారు ఇప్పుడు నలభై ఒక్క రోజులు మాలలో ఉన్నారు స్వామి ఓకే ఏదైనా ఇప్పుడు మనం ఊచ గురించి మాట్లాడాం కాబట్టి ఏ టైంలో జనరలీ రామ్ చరణ్ గారి సరౌండింగ్స్ లో ఉండకూడదు అంటే ఊచకోత అంటే కోపం వచ్చే టైం ఎప్పుడు లేదు ఎప్పుడు హ్యాపీగా ఉంటాను అవునా చాలా వరకు ఉపాసన గారు చాలా అనేది చాలా తక్కువ నేను చూసినంతవరకు అయితే కోపం చాలా తక్కువ అంటే అసలు ఇప్పుడు పైగా ఓకే సో గారు మాట్లాడే ముందు రామ్ చరణ్ గారు ఇంకొకసారి వీడియో వేయొచ్చా ఓకే సో లెట్స్ హావ్ ద గ్లిమ్స్ వన్స్ అగైన్ ప్లీజ్